అని శివా, ఎట్లని కానీ చూడనా, చెప్తున్నాము, గోడ అయితే మాది.
అవునా? గోడ అయితే మాది.
గోడ మీది. ఏం మీరు కట్టించినారా?
ఆ, మళ్ళీ.
కట్టించినట్లే?
మా తాత కట్టించింది అది.
ఏమైనా ప్రూఫ్ ఉందా మీ తాత కట్టించినట్లు?
చూసాము, పంచాయతీ చేస్తాము. ఓ, అట్లా కూర్చో. చూసాం, ఏ ఊరు వస్తారో చూసాం.
మరి
కదా, ఏం
ఆ గోడ మా తాత ముత్తాత కాలం నుంచి మాదే అది.
ఏ,
ఇప్పుడు మధ్యలో వచ్చి మాదంటే ఎట్లయితది?
అవి ఎట్లా వెళ్తది?
మా తాత కూడా కట్టించినాడబ్బా దాన్ని.
చూపి, అది చూపి.
సరే, చూపిస్తానులే. ఇంక ఇట్లా గారైతే పంచాయతీ పెట్టుకుందాము.
పెట్టుకుందాం.
ఏ, పొట్టి రాయుడిని పిలుస్తాను తాలు, కొంచెం ఉండు.
నేను కూడా చెప్పొచ్చినా ఇంటికాడ.
చెప్పొచ్చినావా?
ఫోన్ చేసినాం.
సరే, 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 వస్తున్నాడంటే రానిలే మరి, ఇంకా తొందర రాని.
చూద్దాంలే.
రావా, రా.
ఎవరు ఆస్తి ఎవరిదని చూద్దాం.
సరే, సరే.
అసలా అమాసనా?
తేలుతదిలే, ఇంకా ఇప్పుడే తేలుతది.
గుండాలు రావాలా?
ఏం తక్కువ అంచనా వేసావా మమ్మల్ని అన్న?
అదే కానిలే బా, మీరిద్దరు, నేను ఒక్కరిని, మేము కూడా తగ్గేదే లేదు అని.
తగ్గము.
రా.
చూద్దాం.
పిలుసు, పిలుసు. రాయుడు, రా. పొట్టి రాయుడు వచ్చారా?
జై పొట్టి రాయుడికి జై.
జై జై పొట్టిరాయుడికి, జై జై పొట్టిరాయుడికి, జై జై పొట్టిరాయుడికి.
రా, పొట్టి రాయుడు, రా, కూర్చో.
నమస్తే పొట్టిరాయుడు.
నమస్తే, నమస్తే.
రాయుడు గారు, రాయుడు గారు.
చెప్పండి.
మాకి నువ్వు పెద్ద మనిషి ఊరికి. ఏమే? నువ్వు మాకు ఊరికి పెద్ద మనిషి కాబట్టి నువ్వు మా పంచాయతీ తెగ్గొట్టాల.
తెగొడతా, తెగొడతా.
మళ్ళీ నువ్వు ఫస్ట్ నీ మాటలతో ఒకటి ఇడుసు. ఎవరు చూడు, గోడ గురించి రాత్రి చెప్పినా, నా గోడ అన్నా, అతను చూస్తే నాది అంటున్నాడు. దీనికి ఏది సమాధానం చెప్పు.
సరే, చెప్తా, చెప్తా.
చెప్పు, చెప్పు మరి.
ఇప్పుడు
ఇప్పుడు కాదమ్మా.
ఉండు.
ఏ, అట్లా కాదు. ఉండు, ఉండు. కాదు, కాదు. ఏ, కాదు.
మాదది. మాదది.
కాదు. రాత్రి నేను కూడా చెప్పింటి.
రాత్రి గీత్రి లేదు మాది, అవన్నీ.
రాత్రి నేను చెప్పింటి.
సరేరా, నేను చెప్పినట్టు వినండిరా.
ఏ, లేదు, లేదు, లేదు.
చెప్పు, చెప్పు.
నేను ఓ మాట చెప్తా.
చెప్పు.
నువ్వేం చేస్తావంటే
కాదు, మాది మా తాత కాడి నుంచి వచ్చింది అది.
మాది, మాది.
మా తాత కాడి నుంచి కూడా వచ్చిందబ్బా.
మా గురించి మాకు చెప్పాలి అది. మాకు ఇచ్చిపోయినాడు మా తాత.
సరే, సరే, ఏం లేవు, పని చేయండి.
చెప్పు.
చెప్పు.
నువ్వు
లేదు.
ఏ, లేదు.
మాదే.
మాది.
కాదు.
మాది అది.
మాది.
అంతే కదా అది.
మాదది.
లే, మాది.
చిన్నప్పటి నుంచి ఆ గోడకే ఆనుకొని పెరిగినాం.
నేను దాని
చిన్నప్పటి నుంచి లేడు. పత్రాలతో సహా ఉన్నాయి మాకు. ఆ గోడ, గోడ మాదని. ఎట్టంటే చూడు.
సరే, సరే, కానీ నువ్వేం చేస్తావంటే
యా చేయంలే, ఇంకా అవన్నీ కాదు. మాది అది, గోడ మాది.
ఆ గోడ మాది.
లేదమ్మా, అట్లా కాదు.
కాదు.
మా తాత వాళ్ళు కూడా కట్టించినదే.
చూసినాము, అదే.
మీరేమో గోడ కానుకొని అంటుంటారు, నేను గోడ మీదనే కూర్చొని పెరిగినా తెలిసిన.
వీడైతే గోడ మీద పనుకుంటుండే.
నేను కూడా కదా.
చెప్పు రాయుడు.
రాయుడు. వినండి, నా మాట విని. ఏం లే.
ఏం ఏ, అట్లా కాదు.
ఏం లేదు.
ఉంది, ఉంది.
ఏం లేదు.
లే, ఉంది, ఉంది.
రాయుడు చెప్పేసి ఏం లేదని. రాయుడు, నువ్వు ఈ పంచాయతీ
తెగొడతా, ఉండండి. కాదన్నా.
కాదంటే మళ్ళీ నువ్వు కాదనొద్దు, అట్లా అను.
అట్లా అనవద్దు, కాదని నాకైతేనని చెప్పు.
అదే. మళ్ళా ఓ పని చేస్తావా?
చెప్పు.
పని చేయం మేము. మా పని ఏం లేదు, మా ఆస్తి మాకు రావాలంతే.
బాబా, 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 ఇట్లా ఉండరు కదా.
వాడినాడు.
చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు.
ఏంలే.
అన్నా.
ఏం లేదంటావు మళ్ళీ?
అన్నా, ఏం లేదంటాడు?
మళ్ళీ ఏం లేదంటే ఏం లేదు ఇంక.
అదే, ఏం లేదు.
ఉంది అని చెప్పు.
ఉందిరా.
యాడుంది?
యాడుంది?
మీరు నా మాట వింటే తెగుతది.
ఇంటే.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు, ఏమి, నువ్వు ఆ పక్క వదిలిపెట్టుకొని గోడ.
ఎప్పుడు? మేము ఆ పక్క వదిలిపెట్టము, అవన్నీ కాదు.
మాం కూడా వదిలిపెట్టము ససేమిరా.
లేదు, మాది, మాది అది. అది మా తాత కాలం నుంచి వచ్చింది.
వచ్చింది.
అది మాది గోడ.
అవును.
ఇద్దరేమో డబ్బులు ఇచ్చుకున్నట్టున్నారన్నా.
ఏం లేదు, ఏం లేదు. మా రాయుడు పొట్టి రాయుడు రాయుడే.
రాయుడు.
ఒకే మాట మీద ఉంటాడు. చెప్పు రాయుడు.
సరే, సరే.
సరే, రాత్రి అంతా మనం బాగా మాట్లాడుకున్నాం కదా.
అవు.
కాబట్టి నా వైపే తీర్పు చెప్పు.
చెప్తా.
సరేనా? నేను ఒక్కనే ఉండా.
చెప్తా, అవు, అవు, చెప్తా.
వాళ్ళిద్దరు ఉన్నారు చూడు. సో, కానీ, కానీ మరి, కానీ.
నా మాటిని నువ్వు కూడా కొంచెం
లే, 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 అవన్నీ లేదు. ఎవరి మాట వినేది లేదు. ఇప్పుడు నువ్వు మమ్మల్ని మేము పిలిపించినాం.
అవు.
పిలిపించినాక మా గురించి నీకు తెలుసు కదా.
అవు.
ఎవరు కట్టించింది గోడ తెలుసు కదా.
తెలుసు.
మళ్ళీ నువ్వు ఎందుకు పంచాయతీ తెగ్గొట్టడం లేదు?
తెగ్గొడతా, తెగ్గొడతా.
తెగ్గొట్టు.
తెగ్గొట్టు.
నువ్వు ఆ పక్క పడమటికెళ్ళి
కూర్చో నువ్వు. ఇప్పుడు దొరికే కూర్చో నువ్వు.
వెళ్ళి
ఇప్పుడు దొరికే చూడు. పడమటకెళ్ళి మాది, తూర్పుకెళ్ళి నీది.
నీది.
సరే, సరే.
దక్షిణం వైపు వేరే వాళ్ళకి ఇచ్చిన.
వేరే వాళ్ళకి.
సరే, మరి సగం సగం పంచుకుందాంలే. ఏం రాయుడు గారు, చెప్పు, గట్టి చెప్పు.
సరే, నువ్వు కూడా కొంచెం తగ్గు, వెనక్కి తగ్గు కొంచెం.
ధైర్యమన్నా తగ్గుతున్నా.
తగ్గుతున్నా,
చేసి మాట్లాడతారు రాయుడు.
అంతేలే.
అంటే మేము ముసలోళ్ళం కదా, కానీ, కానీ.
తగ్గాల కొంచెం నువ్వు కూడా నా?
సరే, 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 సరే.
తగ్గాల మళ్ళీ. సరే, నా మాట విను కొంచెం.
లే, లే, లేదు, ఇనేది లేదు, గినేది లేదు.
అమ్మా, ఇంకా
ఇంకా అవన్నీ కాదు. ఇంకా అవన్నీ కాదు. ఇంకా అది ఇంకో కేసేస్తాం.
కోర్టులకి
ఏం రా?
కేసేద్దామా?
ఏ బండి?
చేస్తాం పా.
ఏ బండి, ఏ బండి, ఏ బండి, నేను కూడా వేస్తా పో.
చూసుకో మళ్ళా.
మళ్ళీ లాయర్ దగ్గర మాట్లాడదాం పా.
రండి మళ్ళా.
పా, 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 పా.
ఒక మాట, ఒక మాట. ఏం లేదు, ఒక్క మాట వినండి.
ఒక్క మాట అంటారా?
ఒక్క మాట వినండి. నువ్వు దక్షిణానికి ముఖం చేసి కట్టుకోవడం.
సరేలే, సరేలే. నువ్వు దక్షిణం కట్టుకుంటాము, తూర్పు కట్టుకుని తీసుకుని కట్టిన గోడ యా దక్షిణం తెచ్చుకుపోయి పెడతావు, నువ్వు పెడతావా? ఇక్కడ యా దక్షిణం తెచ్చుకుపోయి పెడతావు, నువ్వు పెడతావా?
ఇటు తిప్పి పెట్టుకోండి.
ఎట్లా?
ఇక్కడ, ఇట్లా.
అవన్నీ కాదులే.
నువ్వు పెడతావా?
ఈ పొట్టిరాయుడు చెప్పే ఓట్లోనే తెలుసు.
ఓట్లోనే తెలుసాలా ఇప్పుడు?
గోడ ఎవరిది?
ఓట్లోనే తెలుసాలా ఇప్పుడు?
సరే, సరే, పద.
మాది.
గోడ మాది.
గోడ మాది కూడా.
బస్తీ మీద సవాల్.
ఓసిని నీ దుంప తెగ, పదరా రే, పదరా. ఒరే పిల్లకాయ, పద.
పొట్టిరాయుడు అనే పేరు ఉంది, బాగానే ఉంది ఈ పల్లెలకంతా. మళ్ళా నా విలువ తీసేసిరి, వానిగాను తీసేసిరి, ఈనిగాను తీసేసిరి. ఒక్కడన్నా నా మాట, నా పెడచెవిన పెట్టి నా మాట. పో, అనే మాట సావని. నాకున్న విలువ పొట్టిరాయుడికి ఉన్న అంత పెద్ద పేరు లేకుండా అయిపోయా. పో.